నమస్కారం ఫ్రెండ్స్, నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ముందుగా అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈ యోగా దినోత్సవం గురించి చూద్దాం. ఈ యోగా భారతీయ సాంప్రదాయం నుంచే వచ్చిన అమూల్య బహుమతి. దీన్ని విశ్వవ్యాప్తిగా చేసే ఉద్దేశంతో భారత ప్రధాని నరేంద్ర మోడీ 2014 సెప్టెంబర్ 27న ఐక్యరాజ్య సమితిలో జనరల్ అసెంబ్లీ 69వ సెషన్ ప్రారంభోత్సవంలో ఏటా జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరపాలని ప్రతిపాదించారు. డిసెంబర్ 11న ఈ తీర్మానాన్ని 177 సభ్య దేశాలు ఆమోదం లభించింది. అదేవిధంగా 2015 నుంచి ప్రతి సంవత్సరం ఈ రోజున నిర్వహిస్తున్నారు. 2025 నినాదం ఏంటంటే yoga for one earth one health. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు నినాదం గురించి అడిగే ఛాన్సెస్ ఉంటుంది ఎగ్జామ్లో. Yoga for one earth one health. Next job notifications, non teaching పోస్టులు అండి. పంజాబ్లో రోపర్లోని Indian Institute of Technology for Ropar, IIT రోపర్లో jobs పడ్డాయి. జూలై 15 లాస్ట్ డేట్. ఎంఈసిఎల్లో పోస్టులు అండి. మినరల్ ఎక్స్ప్లోరేషన్ అండ్ కన్సల్టెంట్ లిమిటెడ్లో దేశవ్యాప్తంగా ఉన్న కార్యాలయాల్లో technician, assistant, mechanical cum operator తదితర పోస్టులు ఆహ్వానం అంటున్నారు. ఇది జూలై 5 ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలి లోగా. పైలట్ పోస్టులు అండి. గుజరాత్లో కచ్లో దహేదల్ పోర్ట్ అథారిటీ ఒప్పందం ప్రకారం కాంట్రాక్ట్ అండి ఇది పైలట్. ఇంకోటి ఈరోజు లాస్ట్ డేట్లు ఉన్నాయి, అది కూడా చూసుకోండి. చివరి తేదీ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పోస్టులకి పిహెచ్డి, ఎంఎస్సి, నెట్ ఉత్తీర్ణతతో పాటు అది అనుభవం ఉన్నవారు అర్హులు. ఒకసారి చూసుకోండి. ఎంబీబీఎస్ పోస్టులు, చార్టర్డ్ అకౌంటెంట్ ఆఫ్ సిఏ పోస్టులు కూడా ఉన్నాయి. namaste telangana న్యూస్లో చూసామండి. సీట్లు ఎక్కువ, క్వాలిఫై పై తక్కువ అంట. ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఏటా తగ్గుతున్న డిమాండ్. 1660 సీట్లు క్వాలిఫై పై అయ్యింది 1252 మంది.
namaste telangana లో ఫ్యాకల్టీ పోస్టులు అని ఇచ్చారు. మీరట్లోని Sardar Vallabhbhai Patel University of Agriculture and Technology కింది పోస్టులకి భర్తీకి ప్రకటన అండి. దీంట్లో ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ మొత్తం 42 పోస్టులు ఉన్నాయండి. ఈ వెబ్సైట్లో svpuat.edu.inలో వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలా. జూన్ 23 లాస్ట్ డేట్. సైపర్లో మొహాలీలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్, ఇది ఇంతకుముందు చూసామండి. కాంట్రాక్ట్ బేసిక్స్ 19 పోస్టులు ఉన్నాయి. Scientific coordinator, SRF technology, technical assistant, clerk తదితర పోస్టులు ఉన్నాయండి. జూన్ 30 లాస్ట్ డేట్. దీనికి niper.gov.inలో మీరు అప్లై చేసుకోవాలా. యంగ్ ప్రొఫెషనల్స్ అని న్యూఢిల్లీలోని Indian Council of Medical Research ICMRలో మొత్తం 12 జాబులు ఉన్నాయండి. యంగ్ ప్రొఫెషనల్ ఒకటి. అడ్మినిస్ట్రేషన్ IT విభాగంలో కూడా ఉన్నాయి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. June 30 last date. Website icmr.gov.in. నిపుణులో TET ప్రత్యేకం సైకాలజీ గురించి ఇచ్చారు. వికాస దశలో ఎదుగుదల మార్గంలో మైలురాళ్ళు అని చెప్పించారు. ఇదండి నేటి విద్యా ఉద్యోగ వార్తలు. మరిన్ని వార్తలకి రేపు మళ్ళీ తిరిగి కలుద్దాం. అందరికీ ధన్యవాదాలండి.